నేపాల్లో రాజకీయ సంక్షోభం తారాస్థాయికి చేరింది. సోషల్ మీడియాపై నిషేధం ఎత్తివేసినప్పటికీ నేపాల్లో ఉద్రిక్తతలు కొనసాగుతున్నాయి. ఈ తరుణంలోనే ప్రధాని పదవికి కేపీ శర్మ ఓలీ రాజీనామా చేశారు. దీంతో ఆ దేశ పగ్గాలు సైన్యం చేతిలోకి వెళ్తున్నాయని తెలుస్తోంది. దీనికి ముందు ప్రధాని K P Sharma Oli Nepal army chief general Ashok Raj సిగ్దేల్తో మాట్లాడారని అంతర్జాతీయ మీడియా కథనాలు వెల్లడించాయి. ఈ క్లిష్ట పరిస్థితులను అదుపులోకి తీసుకువచ్చేందుకు, ప్రధాని నివాసం నుంచి సురక్షితంగా ఆయన్ని బయటపడేసేందుకు మిలిటరీ సహాయం కావాలని ఆయన అడిగినట్లు పేర్కొన్నాయి. అయితే ప్రధాని పదవికి రాజీనామా చేయాలని ఓలీకి ఆర్మీ సూచించినట్లు తెలిసింది. ఈ ఘర్షణలను సైన్యం అదుపులోకి తీసుకువస్తుందని పేర్కొన్నట్లు సమాచారం. ఓలీ రాజీనామా చేస్తే మిలిటరీ రంగంలోకి దిగేందుకు సిద్ధమైనట్లు ఆర్మీ వర్గాలు వెల్లడించాయి. ఈ తరుణంలోనే రాజీనామా ప్రకటన వెలువడింది. అయితే సోషల్ మీడియాపై నిషేధం ఎత్తివేసినప్పటికీ నేపాల్లో ఉద్రిక్తకర పరిస్థితులు కొనసాగుతున్నాయి. ఈ క్రమంలోనే ప్రధానిగా రాజీనామా చేసిన కేపీ శర్మ ఓలీ దేశాన్ని వీడి వెళ్లాలని నిర్ణయించుకున్నట్లు తెలుస్తోంది. ఆయన దుబాయ్ వెళ్లేందుకు రంగం సిద్ధమైనట్లు కూడా సమాచారం. మంగళవారం కూడా యువత పెద్ద ఎత్తున అక్కడ ఆందోళనకు దిగారు. మాజీ ఉప ప్రధాని రఘువీర్ మహాసేత్ నివాసంపై నిరసనకారులు రాళ్లు రువ్వారు. నిన్న రాజీనామా చేసిన హోంమంత్రి రమేష్ లేఖక్ నివాసానికి నిప్పు పెట్టారు. నేపాల్ కాంగ్రెస్ అధ్యక్షుడు షేర్ బహదూర్ దావూదా నివాసాన్ని చుట్టుముట్టారు. ఆయనకు సంబంధించిన ఆస్తులన్నిటికీ నిప్పు పెట్టారు. ఈ నిరసనల నేపథ్యంలో కాఠ్మాండు సహా దేశంలోని పలు ప్రాంతాల్లో కర్ఫ్యూ విధించారు. నిరసనకారులను తరిమికొట్టేందుకు పోలీసులు తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. దేశంలో అస్థిర పరిస్థితుల వేళ త్రిభువన్ అంతర్జాతీయ విమానాన్ని మూసివేశారు. అన్ని విమానాలను రద్దు చేశారు. మూడు వందలకు మంది పైగా సైనికులు అక్కడ మోహరించారు. మంత్రులను వారి అధికారిక నివాసాల నుంచి ఆర్మీ హెలికాప్టర్ల ద్వారా ఆర్మీ బేసులకు తరలిస్తున్నారు. ఎయిర్పోర్ట్ వద్ద హెలికాప్టర్ల కదలికలు కనిపిస్తున్నాయి. అలాగే రాజధాని కాఠ్మండూలోని ఆర్మీ బ్యారక్స్లోకి వీవీఐపీలను తరలిస్తున్నారు. ఈ క్రమంలోనే గతంలో చూసుకుంటే బంగ్లాదేశ్లో కూడా ఇలాంటి అస్థిర పరిస్థితే కొనసాగింది. బంగ్లాదేశ్ రాజకీయం పూర్తిగా మారిపోయి అక్కడ రాజకీయ అస్థిరత నెలకొన్న వేళ ఇప్పుడు తాజాగా నేపాల్లో కూడా రాజకీయ సంక్షోభం పూర్తిగా మారిపోయింది. ఇక్కడ కూడా ప్రధాని రాజీనామా చేసి దేశాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోవాల్సిన పరిస్థితి దాపరించింది. అయితే ప్రజా వ్యతిరేక నిర్ణయాలు తీసుకుంటే బంగ్లాదేశ్ అయినా నేపాల్ అయినా ఎప్పటికైనా రాజకీయ సంక్షోభం తప్పదని మరోసారి ప్రూవ్ అయింది.